Hi hello welcome to my channel Anushanaresh. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే మీకు అందరికీ హెల్ది అయిన బ్రేక్ఫాస్ట్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. అందరూ ఇలా ట్రై చేయండి. హెల్త్కి హెల్త్, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ రోటీస్ అనేవి ఒక గిన్నె తీసుకొని గిన్నెలో ఒక 2 కేజీల వరకు గోధుమలను అయితే తీసేసుకున్నాను. ఆ తర్వాత ఒక చిన్నపాటి కప్పడు రైస్ని అయితే తీసేసుకున్నాను. అలాగే ఒక పావు కేజీ కంటే ఎక్కువ పైన జొన్నలను అయితే యాడ్ చేసేసుకున్నాను. సద్దలను కూడా ఒక పావు కేజీ కంటే కొంచెం ఎక్కువ సద్దలను అయితే యాడ్ చేసేసుకున్నాను. వీటన్నిటిని వేసేసుకున్న తర్వాత వీటన్నిటిని మిక్స్ చేసేసుకుందాం. ఇలా చేసి వీటిని పిండిని పట్టించండి. రోటీస్ అయినా చపాతీస్ అయినా అలాగే పూరికైనా అసలు ఎంత టేస్ట్గా ఉన్నాయంటే మీరు ఒకసారి చేస్తే మాత్రం మీకు అర్థమవుతుంది, చూస్తే ఏమర్థమవుతుంది. కానీ షుగర్ బీపీ ఉన్నవాళ్ళు జొన్న రొట్టెలను తినాలనుకుంటారు, కానీ చేయడానికి రాదు. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే గోధుమలను కేజీ తీసుకున్నారనుకో, దాంట్లో అర కేజీ అయినా సరే జొన్నలను అయితే యాడ్ చేసేసుకోండి. ఇలా చేయడం వల్ల మనకు జొన్న రొట్టె కూడా తిన్నామన్న ఫీల్లో ఉండిపోతాం. సో మనకు ఎలాగూ జొన్న రొట్టె అంటే చేయనికి రాదు కాబట్టి ఇలా చేసేసుకొని తినండి. వీటిని మిక్స్ చేసుకున్నాం కదా, వీటిని అయితే ఒక బకెట్లో వాటర్ తీసేసుకొని దాంట్లో వేసేసేయండి. చూసారు కదా, దీంట్లో అయితే మొత్తం వేస్టేజ్ అనేది పైకి వచ్చేసింది. మనకు మంచిగా ఉన్నది మాత్రం కిందనే ఉండిపోతుంది. వీటిని 1కి 4 సార్లు అలా బాగా క్లీన్ చేసేసుకొని రాళ్ళు లేకుండా కూడా గాలించడం అంటారు కదా, అలా కూడా చేసేసుకోండి. వీటిని నేను 4 సార్లు క్లీన్ చేసుకున్న తర్వాత చెత్త అనేది పైకి మొత్తం వచ్చేసింది. ఆ తర్వాత వీటిని గాలించేసాను. రాళ్ళు మాత్రం చాలానే వచ్చేసాయి. గాలించిన తర్వాత వీటిని అయితే 1 డే మొత్తం ఎండలో ఎండపెట్టేసి పిండిని అయితే పట్టించాను. చూసారు కదా, పిండి అనేది కొంచెం బ్లాక్ కలర్లో వచ్చేసింది. ఎందుకంటే మనం సద్దలని యాడ్ చేసాం కాబట్టి పిండి అనేది వైట్ కలర్ లేకుండా బ్లాక్ కలర్లో వచ్చేసింది. ఒక గిన్నె తీసుకొని ఒక ఇద్దరికి సరిపోని పిండిని అయితే యాడ్ చేసుకున్నాను. దాంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత వీటన్నిటిని మిక్స్ చేసి అలాగే ఒక పావు ఆయిల్ కూడా యాడ్ చేసుకోండి. ఆయిల్ వేసుకోవడం వల్ల చపాతీస్ అనేది చాలా మెత్తగా కూడా వస్తాయి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ దీన్ని అయితే మిక్స్ చేసి మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు అయితే పక్కకు పెట్టేశాను. చపాతీ తినడానికి ఏదో ఒక చట్నీ కావాలి కాబట్టి ఇప్పుడైతే నేను ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలను కూడా యాడ్ చేసేసుకుందాం.
టమాటో ముక్కలను వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసి ఒక 5 నిమిషాల పాటు అయితే మూత పెట్టేసుకోండి. చపాతీ కాంబినేషన్గా పప్పు అయినా టమాటో చట్నీ అయినా బాగుంటుంది. సో పప్పు అంటే నిన్ననే తినేసాం కాబట్టి ఈరోజైతే టమాటో చట్నీని అయితే చేసేస్తున్నాను. చపాతీలో సాల్ట్ బాగానే వేసుకున్నాను కాబట్టి ఇక్కడ నేనైతే కొంచెం తక్కువ క్వాంటిటీలోనే సాల్ట్ వేసుకున్నాను. అలాగే పసుపును కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక 5 నిమిషాల పాటు వీటిని అయితే ఉడికించుకోవాలి. ఆ తర్వాత వెల్లిపాయలను కూడా దంచేసి వేసుకుంటున్నాను. ఎందుకంటే నేను ఈ చట్నీని పోపు అయితే వేయడం లేదు, ఇలాగే చేసేస్తాను. అప్పటికప్పుడు చేసుకుంటాను కాబట్టి ఎలాంటి పోపు కూడా చేయడం లేదు. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. పోపు చేయకుండా చట్నీ ఎలా ఉంటుంది అని మీకు కూడా తెలుస్తుంది. నేను ఎప్పుడైనా కూడా టిఫిన్లోకి అయితే పోపు అనేది చేయను. కారం అయితే 1 టేబుల్ స్పూన్ వేసేసుకొని వీటిని బాగా మిక్స్ చేసుకున్నాను. ఈ టైంలో అయితే స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉంచేసుకోండి. ఇలా చేయడం వల్ల పచ్చడి అనేది మాడిపోకుండా ఉంటుంది, అలాగే కారం అనేది పచ్చివాసన రాకుండా ఉంటుంది. ఇలా చేయడం వల్ల దీన్ని మిక్స్ చేసుకొని ఒక 2 నిమిషాలు మాత్రమే స్టవ్ ఆన్ చేసి పెట్టుకోండి. చూసారు కదా, మనం ముందుగా కలిపేసుకున్నాం కదా పిండిని. అప్పుడు నేను నార్మల్గానే కలిపేసి అలా పక్కకు పెట్టేశాను. ఇప్పుడు దీనిని బాగా మిక్స్ చేసేసుకుందాం. మిక్స్ చేసుకొని ప్రతి ముద్ద కూడా ఇలా పగిలినట్టు ఉండకుండా కలిపేసుకోండి పిండినైతే. నేనైతే అలాగే చేస్తున్నాను. ఆ తర్వాత కొంచెం పిండిని బండపై వేసుకొని నీట్గా తీసేసేయండి. ఫస్ట్ అయితే నేను బండని క్లీన్ చేశాను. ఆ తర్వాత పిండితో కూడా ఇలా క్లీన్ చేసేసుకుంటాను. ఇలా చేసుకున్న తర్వాత ఒక ముద్ద తీసుకొని దానిపైన కొంచెం పిండి వేసుకొని చపాతీలను అయితే ఒక్కొక్కటిగా చేసేసుకుందాం. చపాతీలను అయితే నీట్గా కాల్ చేసుకోండి. ఆ క్లిప్ అనేది నేను డిలీట్ అయిపోయింది, దాన్ని చూపించలేదు. చూసారు కదా, మన చపాతీలు అయితే రెడీ అయిపోయాయి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్లయితే like, share, subscribe. Thank you so much అందరికీ.